Hi guys, welcome back to channel HS Talkies. So ఈ వీడియోలో ఏంటంటే మా చిన్ని కృష్ణయ్యతో మా కృష్ణాష్టమి ఎలా జరిగిందని మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి బాబుని రెడీ చేయడానికి అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో ఏంటంటే వాడికి ఫస్ట్ అయితే కిందన ఉన్న లంగోటి వేసేసాము. ఇప్పుడు ఏంటంటే చైన్స్ అవి వేయడానికి ట్రై చేస్తున్నాను. బట్ అన్నీ కాసేపు అయితే మంచిగా బుద్ధిగా కూర్చొని వేయించుకున్నాడు. నేను వేసిన వెంటి ఎలా ఉన్నాయి ఏంటి అని ప్రతి ఒక్కటి మంచిగా గమనించాడు. అండ్ తరువాత వాడికి ఎప్పుడైతే పైన ఉన్న కిరీటం పెట్టానో నేను వాడికి పెట్టాలనిపించలేదు అనమాట, పెట్టించుకోవాలనిపించలేదు. ఇంకా దాన్ని పీకడం స్టార్ట్ చేశాడు. అయితే ఫస్ట్ ఇక్కడ చూశారు కదా, బాబు వాళ్ళ డాడీతో కలిపి నేను ఎంత కష్టం పడుతుంటే వాళ్ళ డాడీతో కలిపి ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడో. వాళ్ళ డాడీ మాత్రం చాలా బుద్ధిగా ఎంత మంచిగా చేయించుకుంటావో అంత మంచి కృష్ణయ్యవమ్మ అని చెప్తున్నాడు అన్నమాట. మంచిగా వాడిని రెడీ చేయడానికి గట్టా మా వారైతే మంచిగా చాలా హెల్ప్ చేశారు. ఆయన లేకపోతే మాత్రం నేను వాడిని రెడీ చేయలేను. అంటే మనం రెడీ చేసేస్తాం అనుకుంటాం, బట్ ఏంటంటే చిన్నపిల్లలకి హస్బెండ్ తోడు లేనిది, హెల్ప్ లేనిది మనం చేయలేము. ఇక్కడ వచ్చేసి చూసారా నేను ఎంత కష్టపడుతున్నాను వాడిని రెడీ చేయడానికి. అటు తిరిగి ఇటు తిరిగి అవి తెచ్చి ఇవి తెచ్చి వాడిని రెడీ చేయడానికి ఎంత కష్టపడుతున్నానో, వాడిని రెడీ చేయడానికి ఎంత కష్టపడుతున్నానో, ఎన్నెన్ని ఐటమ్స్ తెస్తున్నానో ఇక్కడ మీరు చూసేయండి. అయితే నేను తీసుకున్న సెట్ వచ్చేసి ఒకటి పిల్లని గ్రోవి, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే తలపైన పెట్టుకున్న కిరీటము, అండ్ అలాగే బట్టలు, ఇదంతా కలిపి సెపరేట్ సెట్ అనమాట. అదొక సెట్, ఇదొక సెట్, రెండు సెట్లు కలిపి నాకు ఒక్కొక్కటి 500 చెప్పారు. రెండు కలిపి నాకు 600కి ఇచ్చారనమాట. అంటే రెండు 1000 చెప్పారు, రెండు 600కి ఇచ్చారనమాట. అంటే వాళ్ళు చెప్పిన మనకే మన కాస్ట్ మనం కొనేం కదా. సో ఇక్కడ ఏంటంటే నేను ఎంత కష్టపడి వాడిని రెడీ చేస్తుంటే వాడు చూసారా, వాడి చేతిలో ఉన్న జొన్నపట్ట పట్టుకొని వెళ్ళి వాళ్ళ డాడీకి పెడుతున్నాడు. చూడండి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. నేను కష్టపడి రెడీ చేస్తుంటే వాళ్ళు మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ కిరీటం పెట్టడానికి ఎంత కష్టపడ్డానో వాళ్ళిద్దరినీ అలా వాళ్ళు తినిపించుకోవడం చూసేసరికి నాకు చాలా ఆనందం వేసేసింది. ఎంత కష్టపడ్డానో అన్నది నేను మర్చిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే అక్కడ రెడీ అవ్వడం మొత్తం దండకడియాలు అండ్ అలాగే కిరీటము, హారము, బట్టలు అన్నీ వేసేసాను. కండువ వేద్దాం అనేసరికి వాడికి సెట్ అవ్వలేదు. అంటే సైడ్కి కడదాం అనుకున్నాను, బట్ కడితే మాట మాటకి జారిపోతుందని చెప్పేసి బ్యాక్ సైడ్ నుంచి వేసి మధ్యలో ఏంటంటే కిందన నడుముకి వడ్డానం ఉంటుంది కదా, నడుము వడ్డానంలో మధ్యలో పెట్టేసి కిందకి పూర్తిగా లాగేద్దాం అనుకున్నాను. బట్ వాడైతే అలా పెట్టనివ్వలేదు. హారం వేసిన కొద్ది క్షణాల్లోనే దాన్ని తెంపి పారేశాడనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు నేను దాన్ని ఎన్ని సెట్టింగ్స్ చేసి పెట్టానో. ఎన్ని సెట్టింగ్స్ చేసి పెట్టినా సరే వాడు దాన్ని ఎంతసేపు ఉంచలేదు. ఒక్క 5 మినిట్స్లో మొత్తం అంతా పీకేసి, అన్నీ పీకేసి వాడికి చిరాకు వచ్చేసింది, ఇంకా విసిగు వచ్చేసింది అని చెప్పి అన్నీ పీకి పడేశాడు. అయితే ఫైనల్గా మొత్తానికి ఎలాగోలా కష్టపడి రెడీ అయితే చేసేసాను. రెడీ చేసి బయటకు తీసుకెళ్ళిన వెంటనే అందరూ చిన్ని కృష్ణయ్య వచ్చేసాడని చెప్పి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. బట్ ఏంటంటే చాలా ఎక్కువ వరకు ఎంతమంది చూస్తే అంత దిష్టి తగులుతుందని చెప్పేసి మా మమ్మీ నాకు ఇంకా వాడిని బయట ఉంచొద్దు, ఇంట్లోకి తీసుకువెళ్ళిపో, బ్యాక్ సైడ్ మొక్కలు ఉన్నాయి కదా మొక్కల్లోకి తీసుకెళ్ళిపో అని చెప్తే మా హస్బెండ్ కదా ముందు కొన్ని పిక్స్ వెనక కదా కొన్ని పిక్స్ తీసుకుందాం అని చెప్పేసి ఒక కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ ముందు క్యాప్చర్ చేశారు. అంటే ముందు వైపు, ఇంటికి గుమ్మం వైపు. వాడు అలా నిల్చోగానే మంచి మంచి పోజెస్ వస్తున్నాయని చెప్పేసి నాకు నెమలి సైజ్ చేయమని బయట వాకింగ్ చేస్తూ వస్తే ఇలా వీడియోస్ కవర్ చేసుకున్నారు. అండ్ వీడియోస్ అయిపోయినాక అదే పోజెస్లో మంచి మంచి క్లిప్స్ అయితే తీసుకారు. క్లిప్స్ అయితే నేను వీడియో ఎండింగ్లో పెడతాను, చూసేయండి. తర్వాత వెనక్కి తీసుకెళ్ళిపోయాము, ఎందుకంటే ఇంకా అందరూ చూసి దిష్టి పెట్టేస్తారని చెప్పి మమ్మీ తిట్టిందనమాట. మమ్మీ తిట్టిన వెంటనే నేను బ్యాక్ సైడ్కి తీసుకెళ్ళిపోయాను. మా వారు కూడా ఇంకా బ్యాక్ సైడ్కి తెచ్చేసి అందరూ చూసేస్తున్నారు, ఇంకా ఇబ్బంది, నైట్ అల్లరి పెట్టేస్తాడు, తీసుకెళ్ళిపోదాం పదని చెప్పేసి బయటకు తీసుకొచ్చేసాం బ్యాక్ సైడ్కి. బ్యాక్ సైడ్కి వచ్చినాక నేను కుండ సెట్ చేశాను, దానిపైన వెన్న కూడా సెట్ చేశాను. వాడు అన్నీ పీకేసి ఓన్లీ కుండ పట్టుకొని కాసేపు ఆడుకున్నాడు. సో ఇవ్వండి ఫైనల్గా క్యాప్చర్ చేసిన పిక్చర్స్. మీకు ఇందులో ఏ పిక్చర్ నచ్చిందో కామెంట్ చేసేయండి. ఎలా ఉంది మా చిన్ని కృష్ణయ్యతో మా కృష్ణాష్టమి? వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకెవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.